Welcome to Vedika T V. నేను మీ సాయి రంగిశెట్టి. ముందుగా రోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం పరిమితిని ఉల్లంఘిస్తోందని, అందువలన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఆరున జారీ చేసిన జీవో నెంబర్ తొమ్మిదిపై స్టే విధించింది హైకోర్టు. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు యాభై శాతానికి మించరాదంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అనుసరించి telangana high court ఈ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇలా జరుగుతుందని ప్రభుత్వానికి ముందే తెలియదా అంటే ప్రభుత్వానికే కాదు, ఎవరైనా బీసీ రిజర్వేషన్ల విషయంలో సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించే హైకోర్టు ఆదేశాలను ఇస్తుందని భావిస్తున్నదే. అయితే అంత మాత్రాన రాష్ట్ర ప్రభుత్వాలు తమ పరిధిలో ఉన్న అధికారాలను అనుసరించి బీసీ రిజర్వేషన్ల విషయంలో రాజ్యాంగబద్ధంగా నిర్ణయాలు తీసుకోకూడదా అన్నది ప్రస్తుతం అందరి మెదళ్లను తొలిచేస్తున్న ప్రశ్న. నిజానికి రిజర్వేషన్లు ఎందుకు అన్న ప్రశ్నకు మన ముందు సమాధానం చెప్పాలి. అసమానతలను తొలగించేందుకు రాజ్యాంగం దళితులు, గిరిజనులు, అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించింది. అంటరానితనం దళితుల పట్ల వివక్షకు పరాకాష్ట. భారతదేశంలో వందల ఏళ్లుగా ఈ అరాచకం కొనసాగుతోంది. ఈ కారణంగానే దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ఏడున్నర దశాబ్దాల తర్వాత సైతం అంటరానితనం, అణిచివేత, వారి పట్ల ఏహ్యభావం యూనివర్సిటీలు మొదలుకొని రాజకీయాల వరకు కొనసాగుతూనే ఉంది. అంతెందుకు, న్యాయస్థానాల్లో సైతం ఇదే ఏహ్యభావం ఉన్నదని రుజువు చేసింది ఇటీవల భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై దాడి. ఇది కేవలం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై మాత్రమే జరిగిన దాడి కాదు, భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగానే భావించాలి. ఈ అసమానతలు తొలగిపోయే వరకు రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందేనని భారత రాజ్యాంగం స్పష్టం చేసింది. ఇదిలా ఉంచి బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు రాజకీయ అవకాశాలు అంతంత మాత్రమే. ఇక రాజకీయ, ఆర్థిక, సామాజిక వెనుకబాటుతనంలో సైతం వారికి అన్యాయం జరుగుతున్న విషయం ఎవరు కాదనలేని కఠోర వాస్తవం. అయితే రాజకీయంగా వారికి దక్కాల్సిన వాటా దక్కడం లేదన్నది కూడా అంతే వాస్తవం. ఓట్లు మావి, సీట్లు మీవా అంటూ బీసీలు గళం విప్పిన తర్వాత ఆ చైతన్యం రాజకీయ నాయకుల చెవికెక్కింది. బీసీల జనాభాకి అనుగుణంగా రిజర్వేషన్ల కల్పన తెరపైకి వచ్చింది. అది జరగాలంటే కులగణన చేయాల్సిందే. అది కూడా ట్రిపుల్ టెస్ట్ అయిన సైంటిఫిక్ డేటా, కమిషన్ సిఫార్సు, పబ్లిక్ కన్సల్టేషన్లను పాటిస్తూ కులగణన నిర్వహించాల్సి ఉంటుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి తెలంగాణలో కులగణన నిర్వహించింది. కేబినెట్ ఆమోదంతో తెలంగాణ బీసీల జనాభాకి అనుగుణంగా స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను కల్పిస్తూ జీవో నెంబర్ తొమ్మిదిని విడుదల చేసింది. తెలంగాణలో కులగణన డేటాలోని యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం బీసీలు ఆధారంగా ఈ జీవోని ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇదే జీవో సుప్రీంకోర్టు పరిమితులను మించి ఉన్నదని తాజాగా హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలపైన జీవో నెంబర్ తొమ్మిది పైన స్టే ఇచ్చింది.
ఇదే విషయాన్ని advocate general Sudarshan Reddy high court ధర్మాసనానికి వివరించారు. బీసీలో రాజకీయ వెనుకబాటుతనాన్ని గుర్తించిన ప్రభుత్వం బీసీ కులగణనకు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసిందని, స్వతంత్రం వచ్చిన తరువాత తెలంగాణలోనే తొలిసారి సమగ్ర కులగణన సర్వే జరిగిందని చెప్పారు. రాష్ట్రంలో యాభై ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఏకగ్రీవంగా తీర్మానించినట్లు కోర్టుకు వివరించారు. బీసీ జనగణన శాస్త్రీయంగా జరిగినట్లు వివరించారు. బీసీల సంఖ్యపై పిటిషన్లకు అభ్యంతరం లేనప్పుడు వారికి రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. గవర్నర్ గడువు ముగిసిన తర్వాత బిల్లు చట్టంగా మారితే ప్రత్యేకంగా నోటిఫై చేయాల్సిన అవసరం కూడా లేదన్నారు. సరిగ్గా ఇక్కడే తమిళనాడుని మనం ఉదహరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాజ్యాంగంలో ఎక్కడా కూడా రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదన్న ప్రస్తావనే లేదు. కేవలం అసమానతలను జయించేందుకు రిజర్వేషన్లు ఉండాలి. ఆ వ్యత్యాసం, వివక్ష ఉన్నంతకాలం అవి కొనసాగాలన్నదే మన రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది. ఈ పరిమితిని విధించింది కేవలం సుప్రీంకోర్టు తీర్పు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై రెండులో Indira Sawhney versus Union of India వివాదంలో ఈ తీర్పు వెలువడింది. నిజానికి కోర్టు తీర్పులు ఎలా ఉంటూ ఉన్నాయన్న విషయంలో సైతం సైద్ధాంతిక చర్చ జరుగుతూనే ఉన్న విషయం మనకు తెలియంది కాదు. ఇదే నేపథ్యంలో మనం గతంలో తమిళనాడులో జరిగిన చరిత్రను అర్థం చేసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తమిళనాడు ప్రభుత్వం యాభై శాతాన్ని మించి రిజర్వేషన్లు ప్రకటిస్తే దాన్ని రక్షించడం కోసం ఈ అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారు. వెనుకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలు, తెగలకు విద్యా సంస్థల్లో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కల్పించే చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడులో రూపొందించారు. అప్పుడు పివి నరసింహరావు ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. తమిళనాడులో జయలలిత ప్రభుత్వం ఏఐఏడిఎంకే నేతృత్వంలో ఇది జరిగింది. నాటి పివి నరసింహరావు ప్రభుత్వంలో జయలలిత ప్రభుత్వం భాగస్వామిగా ఉంది. ఆ పార్టీ మద్దతు మీద ఆధారపడి పివి ప్రభుత్వం కొనసాగింది. ఈ చట్టాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా తెలంగాణలో తలెత్తిన న్యాయ సమీక్ష లాంటి ఇష్యూస్ రాకుండా దాని నుంచి చట్టాన్ని రక్షించగలిగారు. అప్పుడు సైతం రాజకీయ ప్రయోజనాలే ప్రధానమైనవి కావచ్చు. అంత మాత్రాన దాన్ని అడ్డుకుంటే తమిళనాడులో బీసీ రిజర్వేషన్లు సాధ్యమయ్యేవే కావు. ఇంతకీ నైన్త్ షెడ్యూల్ అంటే ఏంటి? పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత రాజ్యాంగంలో ఈ తొమ్మిదవ షెడ్యూల్ని చేర్చారు. ప్రజా సంక్షేమం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేసే చట్టాలను కొందరు ప్రాథమిక హక్కుల ఉల్లంఘన పేరుతో న్యాయస్థానాల్లో సవాలు చేసే అవకాశం లేకుండా ఉండడానికి ఈ నైన్త్ షెడ్యూల్ ని ఏర్పాటు చేశారు. మొదటిసారి జరిగిన అమెండ్మెంట్ లో పదమూడు చట్టాలను ఈ షెడ్యూల్లో చేర్చారు. ఆ తర్వాత గత ఏడు దశాబ్దాలుగా మొత్తం రెండు వందల ఎనభై నాలుగు చట్టాలు భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చారు. దేశంలో ఒకనాడు అమల్లో ఉన్న జమీందారీ భూస్వామ్య వ్యవస్థ నుంచి చట్టాలను రక్షించేందుకు అగ్రేరియన్ రిఫార్మ్స్ లో భాగంగా ఆర్టికల్ ముప్పై ఒకటి ఏ, ఆర్టికల్ ముప్పై ఒకటి బిలను ప్రభుత్వం తయారు చేసింది. ఆర్టికల్ ముప్పై ఒకటి ఏ చట్టాల తరగతులకు రక్షణ కల్పిస్తుండగా ఆర్టికల్ ముప్పై ఒకటి బి నిర్దిష్ట చట్టాలు లేదా చట్టాలను రక్షిస్తుంది. సరిగ్గా ప్రజావసరాల ప్రాధాన్యతను బట్టి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశాన్ని సైతం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిందే. అలా జరగాలంటే కేంద్రంపై పోరాటాన్ని కొనసాగించాల్సిందే తప్ప మరో పరిష్కారం లేదు. ఇదే నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు ఏం చెప్తుందో ముందే తెలుసునని, తెలిసి కూడా కేవలం తమ రాజకీయ ప్రయోజనాల కోసం బీసీ రిజర్వేషన్లను ముందుకు తెచ్చారన్న వాదన ఉంది. నిజంగానే వారి ఉద్దేశం ఏదైనా అది న్యాయమా కాదా అన్నది ముందుగా అంగీకరించాలి. వారికి దశాబ్దాలుగా జరగాల్సిన న్యాయం జరగకపోతే శాశ్వతంగా అన్యాయం కొనసాగాలా? ఏదో రాజకీయ ప్రయోజనం కాబట్టి దాన్ని అడ్డుకోవాలా అన్న విషయాన్ని బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తున్న వాళ్ళు తమని తాము ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది. ప్రజల సమస్యల పరిష్కారం కావాలంటే అవి ఖచ్చితంగా ప్రభుత్వాలకు అవసరాలుగా మారినప్పుడే అది సాధ్యమవుతుంది. చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Vedika T V. Please subscribe to Vedika T V.